బా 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 బాగున్నారు అందరూని? Okay, all of you sit down, all of sit down, కూర్చోండి.
ముందు అలాగా
బా
Sit right, all of you.
బా బా ఎవరిలా లేరు కాదు. బా ఎవరేశారు ఈ లోటస్? ఎవరేశారు? బాగా వేశారు, కంగ్రాట్స్. చప్పట్లు కొట్టండి అందరూ ఒకసారి గట్టిగా. యాజ్ ఇప్పుడే ఇప్పుడే కొలం నుంచి తీసి పెట్టినట్టుంది ఇక్కడ. బాగుంది.
తప్పు తప్పు.
ఓకే ఓకే, జై శ్రీరామ్.
ఇప్పుడే ఈ కండక్షన్ జరుగుతున్నాయండి. బాలభీమాని చిన్న పోటీ ఉంది.
ఓకే ఓకే, కూర్చోండి మాస్టర్. అయ్యో పర్వాలేదు, కూర్చోండి, పర్వాలేదు.
ఇంట్రడ్యూస్ చేస్తాను, పర్లేదు.
చేయండి చేయండి.
Children, good evening. మరి మరి ఓకే ఓకే మరి ఈరోజు మనం పొద్దుటే చెప్పుకుంటున్నాం, కొన్ని సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కదా బాలల దినోత్సవం, చిల్డ్రన్స్ డే గురించి. మరి చిల్డ్రన్స్ డే సందర్భంగా మరి ఏ విధమైనటువంటి కపటం లేని మిమ్మల్ని కలవడానికి ఎంతో దూరం నుంచి, సుమారు అంటే విశాఖపట్నం నుంచి మరి మిమ్మల్ని దీవించడానికి శ్రీ Peethambaram Raghunadhacharyaswami వారు మన పాఠశాలకు ఇచ్చేయడం మన అదృష్టంగా భావిస్తున్నాను.
అష్ట అష్టలక్ష్మి పీఠం.
అష్టలక్ష్మి వైభవ దీపిక సారీ పీఠం పీఠం వ్యవస్థాపకులు.
అష్టపీఠం. అంతే అంతే.
మరి అటువైపు ఆధ్యాత్మికంగా స్వామి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ఇవాళ బాలల దినోత్సవం తెలుసుకుని మరి మిమ్మల్ని దీవించడానికి వచ్చి వచ్చారంటే మరి మనందరికీ కూడా ఎంతో పూర్వజన్మ సుకృతంగా మనం భావించాలి. మరి స్వామీజీ చెప్పేటువంటి మంచి విషయాలను మీరందరూ కూడా క్రమశిక్షణతో విని భవిష్యత్తులో మరి మంచి స్థాయికి ఎదగాలని చెప్పి ఆశిస్తున్నాను. మరి స్వామివారి అనుమతితో స్వామివారిని కొనసాగ కొనసాగించాల్సి కోరుతున్నాను.
ఓకే
మనమే చక్క సైలెంట్గా ఉన్నారు.
వెళ్ళు అనుష, వెళ్ళు.
ఓకే,
ఓకే. అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి ఒకసారి. ఏ మాకు కాదు నమస్కారం, భగవంతుడికి దండం పెట్టుకోండి. చెప్పండి, ఓం అస్మద్గురుభ్యో నమః.
జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం ఓం అస్మతు గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ ప్రేమ స్వరూపులారా, ఈరోజు నవంబర్ fourteenth కదా. ఈరోజు ఏమంటారు? బాలల దినోత్సవం.
వినయ్
మిమ్మల్ని అందరినీ ఏమంటారు? మీరు పిల్లలైనా పెద్దవాళ్ళ? మీలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా? నువ్వు పెద్దవాడునా? కాదు, నువ్వు? అందరూ పిల్లలు ఎవరైనా ఉన్నారు పెద్దవాళ్ళు? గుడ్, మీరు అందరూ పిల్లలే కదా. ఓకే, ఇగో చూడండి, మరి నిశ్శబ్దంగా ఉండాలి. మనకి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన మహానుభావులు ముఖ్యంగా మనకి గాంధీ మహాత్ముడు కదా. గాంధీ మహాత్ముడితో పాటు మరొక మహానుభావుడు కూడా ఉన్నాడు తోడుగా, ఆయనే జవహర్లాల్ నెహ్రూ. ఎవరు? నెహ్రూ నెహ్రూ గారు మహానుభావులు. వారు ఎవరండి మనకి మన భారత ప్రధానైన వారు? తొలి తొలి ప్రధాని, first prime minister of India Jawaharlal Nehru గారు. అయితే నీకు నువ్వు భోజనం చేస్తావా? నువ్వు బో ఇవాళ తిన్నా, మధ్యాహ్నం తిన్నారా ఏం లేదా? తిన్నారా? కాదు, సరిగ్గా కూర్చోవాలి నువ్వు, సరిగ్గా కూర్చో, సిట్ రైట్.
స్పెషల్.
అలాగే స్పెషల్, ఓకే స్పెషల్ అయితే పర్లేదు, ఓకే అలాగే ఉండాలమ్మా, స్పెషల్ అయితే అలాగే ఉండాలి. ఓకే, నీకు ఏమి ఇష్టం భో భోజనంలో? నీకు పప్పు ఇష్టమా, కూర ఇష్టమా, ఏమి ఇష్టం? పప్పు. నీకు నీకు పప్పు చారు. నీకు ఇష్టం? నీకు పప్పే. మనందరం పప్పు కాలం, బ్యాచ్ బ్యాచ్ అంత పప్పే. నీకేమి ఇష్టం? పులిహార. బాబా బాబా పులిహార, గుడ్. నీకు నీకేంటి ఇష్టం? పప్పే. నీకు పులిహార. అబ్బా, మరి స్వీట్ ఎవరికి ఇష్టం లేదా? స్వీటు నీకు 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 వెరీ గుడ్. ఇప్పుడు పెడుతున్నాం అనుకుంటారు బాబాయ్. దించండి దించండి, ఇప్పుడు మేము ఏం తేలేదు బాబాయ్.
చాక్లెట్స్ తెచ్చారా? ఓకే, గుడ్. అంటే ఒకరికి పప్పు ఇష్టం, ఒకరికి పులిహార ఇష్టం, ఒకరికి కూర ఇష్టం. చక్కగా ఇప్పుడు మనకి ఇందాక ఇక్కడ మనకి ఆర్ట్ వేశారు ఆర్టిస్ట్, చక్కగా ఎంత బాగా వేశారు చూడండి. ఆ మేడం పేరు ఏం పేరు? చక్కగా బాగా వేశారు. వారికి బొమ్మలు వేయడం చక్కగా ఇష్టం. ఓకే, మనకి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తారు సార్ పేరేంటి? కృష్ణారావు సార్. చక్కగా ఎంత బాగా మాట్లాడారు, ఎంత చక్కగా బాగా బాగా చెప్పారు విషయాలు. అంటే ఒక్కొక్కరికి ఒక ఇష్టం ఉంటుందా ఉండదా? ఉంటుంది. అలాగే మన జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే ఇష్టం. ఎవరిష్టం? ఇప్పుడు మేడం గారు చక్కగా మంచి ఆ ఆర్టిస్ట్ కాబట్టి చక్కగా ఫస్ట్ నుంచి బొమ్మలు వేయడం, బొమ్మలు వేయడం కూడా అందరికీ రాదు. కొంతమందిని అదే అదే లోటస్ అదే పద్మాన్ని వేయమన్నారు అనుకోండి, రకరకాలుగా వేస్తారు, అసలు ఏమిటో గుర్తుపట్టలేదు. అది చక్కగా అప్పుడే కొలంలో తీసుకొచ్చి అక్కడ పెట్టినట్టుగా వేస్తారు. చక్కగా చాలా బాగుంది. బాగుందా లేదా? మరి జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలంటే ఎందుకు ఇష్టం? ఇందాక మీకు మీకు ఇందాక కృష్ణారావు గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? మిమ్మల్ని అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తూ ఎంతో దూరం నుంచి స్వామీజీ వచ్చారు, విశాఖపట్నం నుంచి వచ్చారు. ఎవరి కోసం వచ్చారు? కల్మషం లేని పిల్లలు అని అన్నారు. అన్నారా లేదా? అన్నారా అనుష? గుడ్. కల్మషం లేని పిల్లలు అని అన్నారు. అంటే పిల్లలకి కల్మషం ఉండదుట, ఎప్పుడు నవ్వుతూ ఉంటారట. నవ్వుతారా నవ్వరా? సంతోషంగా ఉండాలట. పిల్లలు ఎలా ఉండాలి? ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఎలా ఉండాలి? చక్కగా హాయిగా ఆడుకోవాలి. నువ్వు నువ్వు ఆడతావా గేమ్స్? నీకు ఏ గేమ్ ఇష్టం? క్రికెటా? క్రికెట్ క్రికెట్ ఆడతావా నువ్వు? ఎంత బ్యాట్ అంత ఉంటావా? బ్యాట్ పొడుగా నువ్వు పొడుగా? అబ్బాయి ఓ అలా వేసేస్తావా? Very good, very good. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోవాలి, బాగా చదువుకోవాలి. చదువుకుంటే మీరు కూడా మన కృష్ణారావు గారు సార్ ఎంత టీచర్ అయ్యారు. ఇప్పుడు మమ్మల్ని కారులో తీసుకోవటారు రాము, రాము అని పిల్లాడు. ఈ పిల్లాడు ఎక్కడ ఎక్కడ వాడు తెలుసా? పిల్లాడు చక్కగాను ఖమ్మంపాటి వారు. ఖమ్మంపాటి వారేనా? చక్కగా ఆ పిల్లాడు మళ్ళీ త్వరలో అమెరికా వెళ్తున్నాడు. త్వరలో మళ్ళీ అక్కడి నుంచే చక్కగా జాబ్ చేసుకుని మళ్ళీ వచ్చాడు పిల్లాడు. అంటే బాగా చదువుకుంటే చక్కగా అంత స్థాయికి ఎదగొచ్చు. మీ టీచర్ గారి లాగా, మీ సార్ లాగా, మేడం గారి లాగా బాగా. మీలో ఎంతమంది బాగా చదువుకుంటారు? చేతులు ఎత్తండి. అబ్బా బాబా బాబా,
చూసి నువ్వు
గుడ్. నువ్వు బాగా చదువుతావు. ఈ అబ్బాయి రెండు చేతులు ఎత్తాడు. Very good, very good. బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే సో మన గాంధీ గారికి ఒక చక్కని పాట ఇష్టం. అప్పట్లో పాడేవారు ఎక్కువగా, మీ అందరికీ బాగా చెప్తూ ఉంటారు. రోజు మనం, మీలో ఎంతమంది స్నానం చేస్తారు? చేతులు ఎత్తండి. బాబాయ్ మీరు అందరూ స్నానాలు చేస్తారా? అబ్బా బాబా, నువ్వు చేస్తావా రోజు? నువ్వు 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 చేస్తావా? వెరీ గుడ్, చేతులు దించండి. ఎందుకు స్నానం చేయాలి? శుభ్రత కదా. స్నానం చేస్తే శుభ్ర. పళ్ళు తోముతారు మీలో ఎంతమంది? అమ్మ బాబోయ్, ఎందరూనా బాబోయ్. దించండి. అంటే పళ్ళు తోమితే పళ్ళకు పట్టిన పాచిపోతుంది, స్నానం చేస్తే ఒంటి గుండెను మురికి పోతుంది, అవునా కదా? అలాగే మనం కూడా రోజు స్నానం అయిపోగానే భగవంతుడికి నమస్కారం పెట్టుకోవాలి. ఎవరికి? రోజు దండం పెట్టుకోవాలి. అలాగే భగవంతుడికి పెట్టుకోవాలి, గురువు గారికి పెట్టుకోవాలి. మనకి పాఠాలు చెప్తున్న వారు ఎవరు? గురువుగారు. మరి గురువుగారు కూడా నమస్కారం పెట్టాలా? మరి మేడం గారికి నమస్కారం పెట్టాలా? గురుగారికి నమస్కారం పెట్టండి. బా, అలా ఉత్తి నమస్కారమే కాదు, చెప్పండి. ఓం అస్మత్ గురుభ్యో నమః నమస్కారం పెట్టుకోవాలి, అంతే చక్కగా. అలా ఎప్పుడైతే గురుగారికి నమస్కారం పెట్టుకుని మనం కూర్చుని చదువుకుంటామో చదువు బాగా వస్తుంది. అందుకే గురుగారిని ఏమంటాం మనం? మనం కీర్తిస్తాం కదా, చెప్పండి. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు మనకి గాంధీ మహాత్ముడు ఎందుకు గొప్పవాడు? మహానుభావుడు గాంధీ తాతగారు మీరు ఎప్పుడైనా తెలుసుకున్నారా? ఇప్పుడు ఆకలి వేసిన వాడికి అన్నం పెడితే వాళ్ళు గొప్పవాళ్ళ కాదా? ఇప్పుడు మాస్టర్ గారు ఎందుకు గొప్పవారు? ఎందుకు గొప్పవారు మాస్టర్ గారు? కృష్ణారావు గారు ఎందుకు గొప్పవారు? మేడం గారు ఎందుకు గొప్పవారు? రాము ఎందుకు గొప్పవాడు? రాము ఎందుకు గొప్పవాడు? బాగా చదువుకున్నాడు, చక్కగా మంచి మంచి స్టేట్స్ వెళ్ళాడు, చక్కగా వెళ్ళాడు. మాస్టర్ గారు ఎందుకు గొప్పవారు అంటే బాగా చదువుకున్నారు, పిల్లలందరికీ మంచి చెప్తున్నారా లేదా? మంచి చెప్పే వాళ్ళందరూ గొప్పవాళ్ళ కాదా? దానికి కులం లేదు. వీళ్ళు హిందువులా, వీళ్ళు ముస్లిమ్సా, క్రిస్టియన్సా అనే భేదం ఉండదు. మంచి చెప్పే పిల్లలు వినండి, మంచి చెప్పేవాళ్ళు అందరూ గొప్పవాళ్ళేనా? ఎస్. అలాగే మనకి మన జవహర్లాల్ నెహ్రూ గారు కూడా, ఆయన మనకి ప్రధానమంత్రిగా ఉంటూ పిల్లలంటే చాలా ఇష్టపడతారు. పిల్లలు ఎలా ఉండాలి? వికసించిన పువ్వు ఎలా ఉంటుంది? ఎంత పుష్పాలు పట్టుకున్నారా? ఇప్పుడు మేము నెహ్రూ గారికి తీసుకొచ్చి పుష్పాలు పెట్టాం, ఎంత మృదువుగా ఉన్నాయి చక్కగా. అలా మీరందరూ కూడా మంచిగా ఉండాలి, బాగా చదువుకోవాలి, చక్కగా ఆడుకోవాలి. నవ్వుతూ ఉండాలా వద్దా? నువ్వు నవ్వుతుంటావా? ఎవరు నవ్వుతారు మీలో? నవ్వండి ఒకసారి. Very good, very good. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. అలా ఉంటే అలాంటి వాళ్ళ దగ్గర చదువు చదువుల తల్లి సరస్వతి అనుగ్రహం ఉంటుంది సార్. మీ అందరికీ వచ్చు కదా, సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని కీర్తిస్తారు కదా. కాబట్టి మీరందరూ బాగా చదువుకోవాలి. ఇవాళ నవంబర్ ఫోర్టీన్త్ మీ అందరితో కలిసి చక్కగా పిల్లల దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి పిల్లల్ని కలవాలి అని అనిపించింది. కనుక వెంటనే సరళ గారు చెప్పడం, అనుష్ గారు చెప్పడం, మాస్టర్ గారు ఓకే రండి స్వామి మా స్కూల్కే రండి అని చెప్పి పిలవడం, వెరీ వెరీ హ్యాపీ. చెప్పండి ఒకసారి గాంధీ గారిని తలుచుకుందాం. ఆయన మనకి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావులు. The nineteen hundred forty two British government quit India అని అప్పుడు మనకి చక్కగా ఉప్పు సత్యాగ్రహం చేసిన మహానుభావులు, మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావులు జవహర్లాల్ నెహ్రూ గారు. అలాంటి పెద్దలందరి పుణ్యమాని మనకి ఈవేళ మనం సంతోషంగా హాయిగా ఉండగలుగుతున్నాం, బాగా చదువు చదువుకోగలుగుతున్నాం. చెప్పండి, గాంధీ మహాత్ముడే కలలు కన్నా మరో ప్రపంచం మెరిసింది పిలిచింది మరో ప్రపంచం. గాంధీ మహాత్ముడే కలలు కన్నా మరో ప్రపంచం. గాంధీ మహాత్ముడే కలలు కన్నా మరో ప్రపంచం మెరిసింది పిలిచింది మరో ప్రపంచం. గాంధీ మహాత్ముడే కలలు కన్నా మరో ప్రపంచం. ఒకే గూటి గువ్వలం, ఒకే తీగ పువ్వులం, ఒకే గూటి గువ్వలం, ఒకే తీగ పువ్వులం, తరతరాల చీకట్లను తొలగించే దివ్వెలం. ఒకే గూటి గువ్వలం, ఒకే తీగ పువ్వులం, తరతరాల చీకట్లను తొలగించే దివ్వెలం. మన నేతాజీ ఆశించిన మరో ప్రపంచం, మన నేతాజీ ఆశించిన మరో ప్రపంచం, మెరిసింది పిలిచింది మరో ప్రపంచం, గాంధీ మహాత్ముడే కలలు కన్నా మరో ప్రపంచం, గాంధీ మహాత్ముడే కలలు కన్నా మరో ప్రపంచం, మెరిసింది పిలిచింది మరో ప్రపంచం, గాంధీ మహాత్ముడే కలలు కన్నా మరో ప్రపంచం, గాంధీ మహాత్ముడే కలలు కన్నా మరో ప్రపంచం. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా మరొకసారి హ్యాపీ చిల్డ్రన్స్ డే. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మీ అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. ఇప్పటికే పాపం బాగా కాలాతీతం అయింది, అందుకని బాగా చెప్తున్నా పిల్లాడు, బాగా అలాగే చెప్పాలి చక్కను. Very good. Okay, తెచ్చారా? ఉన్నాయా? ఓకే ఓకే. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అలాగే తప్పకుండా. ఓకే, చాలా సంతోషం. మరి ఇవాళ నవంబర్ fourteenth happy children's day సందర్భంగా మీ అందరినీ కలుసుకున్నందుకు వెరీ హ్యాపీ.
Manoj skipping first place.
అబ్బా స్కిప్పింగ్, అబ్బా ఓకే, క్లాస్ కొట్టండి ఒకసారి.
Consolation prize,
Consolation prize, okay, special prize కొట్టండి clap.
special prize. Thank you so much. Thank you so much.
Very good, very good.
అంతే.
Thank you so much. Okay, next.
Shiny
బాగుంది, ఒక అమ్మాయి బాగా పాడింది చక్కగా. ఏం పేరు?
Shiny.
Okay, very good.
బాగుంది, బాగా వేశారు మా చక్కగా లోటస్ బాగుంది. మేము చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాం అలా లోటస్ రిటర్న్ బై తోరు దత్ అని ఒక స్టోరీ ఉండేది.
మిగతా వాళ్ళకి కూడా ఉన్నాయి ప్రైజ్లు ఉన్నాయి, మనం ఇచ్చుకుందాం. ఇంకా స్వీట్స్ స్వామీజీ మనకి స్వీట్స్ కూడా పంపించారు, అవి కూడా మనం ఇద్దాం. ఓకేనా? మరి మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే మరి ఈ శుభ సందర్భంలో మన స్వామివారు మన పాఠశాలకు వచ్చిన సందర్భంగా చిన్న చిరు సత్కారం.
మీ మీ వారు వెళ్ళండి.
అయ్యయ్యో
అంటే మనం పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఫలమో తోయమో ఏదో ఒకటి ఇవ్వాలి కదా, మరి వారి గౌరవార్థం టీచర్ గారు లక్ష్మి గారు మీరు కూడా రండి.
రైట్.
మీ పిల్లలు పైకి కూర్చోండి. అంగన్వాడీ సెక్షన్ ఉంది పక్కన. టీచర్ గారు రండి. చిన్నపిల్లలు ఇంకా పడుతున్నారు.
బాబా కూర్చోండి కూర్చోండి
కూర్చోండి అన్న, కూర్చోండి కూర్చోండి రా, కూర్చోండి,
కూర్చో.
అలా కూర్చోండి అన్న. బుడ్డి అటు కూర్చో, అటు కూర్చో, రావాలి.
అక్కడ కూర్చో. డిస్టర్బెన్స్ చేస్తున్నారు. నిద్రపోయలేసారు ఇప్పుడే.
చెప్పులు ఇస్తున్నారు, అది టైం పడుతుంది. పర్వాలేదు, ఇక్కడ కూర్చో అమ్మ, కూర్చో.
కూర్చో నన్ను కూర్చో కూర్చోాలి కూర్చో కూర్చో పర్లేదు పర్లేదు కూర్చో కూర్చో
మెథడ్ అంటే ఇప్పుడు స్లీపింగ్ అవర్స్ పడుతుంది, కూర్చోండి
కూర్చో కూర్చో ఇక్కడ కూర్చో.
పర్లేదు. మన స్టాఫ్
రండి, ఆయన సార్ ఇద్దరు ఉన్నారు కదా.
దంపతులు ఉన్నారు కదా, పక్కన
దంపతులు ఉన్నా సార్, స్టాఫ్
పక్కన ఉండండి. ఓకే.
సరళ గారు మీరు కూడా
ఉన్నాను ఉన్నాను తీసుకొచ్చారు మరి.
నుంచోండి.
Okay okay okay, good good, very happy. అబ్బా భలే చప్పట్లు కొడుతున్నారు. పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలి, మీరు కూడా చక్కగా మంచి ప్లేస్మెంట్ రావాలి, మీరు మీరు మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలి. శ్రీదాసయ్య గారు రండి, కొమ్ము కొట్టండి. Okay, Krishnarao గారికి బీ హ్యాపీ. మీరు ఇవ్వండి, మీరు ఇవ్వండి, ఇవ్వండి.
ఇస్తాను.
ఉన్నాయి చాక్లెట్స్ ఏమైనా ఉన్నాయా? ఒకసారి ఇచ్చేద్దాం, ఒకసారి రెండు త్వరగా రండి.
మీ చేతుల మీద రెండు
చాక్లెట్ నీకు చాక్లెట్ కావాలా? ఓకే, నీకు ఇస్తాను. నీకు స్పెషల్, నీకు స్పెషల్ చాక్లెట్స్
అమ్మ ఒకసారి కూర్చుంటేనే డిసి డిసిప్లిన్ ఉంటేనే డిసిప్లిన్ ఉంటేనే. ఇవి చూసారా, మన కోసం ఇంకా ప్రైజులు స్వీట్స్ చాలా తెచ్చారు. మరి మీరు చక్కగా నిశ్శబ్దంగా ఉండి స్వామి చెప్పిన మంచి మాటలు అన్నారు కదా, ఏం చెప్పారు? క్రమశిక్షణగా ఉండాలన్నారా?
తీసుకో తీసుకో.
టీచర్స్ చెప్పిన మాట వినాలన్నారా?
అవును, వెరీ గుడ్, తీసుకో అమ్మ. అబ్బా భలే.
ఉన్నాయండి చాక్లెట్లు.
ముందు ముందు
ఫస్ట్ ఇదిగో నీకే, నీకు రెండు, నీకు రెండు.
వెరీ గుడ్. రమ్మా నాన్న, నుంచోవాలి కదా, నుంచోవాలి కదా.
నేను
Thank you sir.
Okay జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
వస్తుంది వస్తుంది.
అలా కాదు,
టీచర్ గారు చెప్తారా?
టీచర్ గారు చెప్తారా?
అంటే అటు పక్క
మీరు
One by one.
తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు కూర్చుని అమ్మా అక్కడ
Nishant
జై
చేయించండి.
One by one, one by one,
తీసుకున్న వాళ్ళు కూర్చోండి, తీసుకున్న వాళ్ళు కూర్చోండి, తీసుకున్న వాళ్ళు కూర్చుంటే
one by one.
మీకు ఇచ్చారా? స్లోగా వెళ్ళు, స్లోగా వెళ్ళు. తీసుకున్న వాళ్ళు కూర్చోండి.
One by one. దోచుకోవద్దాం. ప్రశాంత్
ఖాళీగా కూర్చోండి.
బాగా చదువుకోవాలి అందరూ. ఓకే అండి.
ఇంకేమైనా
మీకు పిల్లలందరూ అయిపోయారు, అయిపోయారా? పిల్లలందరూ అయిపోయారు, పిల్లలందరూ అయిపోయింది. టీచర్ సార్ కూడా, మీరు కూడా పిల్లలే.
Thank you.
ఇది ఒక రాము, రాము కూడా ఇలా స్పెషల్.
కొద్ది కొద్ది ఎవరు ఎవరో కానీ పర్లే, ఎవరో కానీ.
అవునా? చిన్న స్పెషల్ ఎందుకు పట్టుకో, అలా పట్టుకో అన్ని చదివింది. ఓకే, ఇవేంటివి?
టీచర్ గారు, టీచర్ గారికి
టీచర్ గారు. ఓకే, ఇదేంటి ఇది? లోటస్ చేస్తారు. ఇంకోటి ఇంకోటి టీచర్ గారు మీకు రెండు బాగా ఇస్తారు.
లోటస్
రామా,
అవి
నీ పేరేంటమ్మా? అలాగే తప్పకుండా అమ్మా, సంతోషం అమ్మా, ఆశిస్తున్నామ్మా.
టీచర్స్ అందరూ నిలబడారు, ఫోటో తీసుకున్నారా? అయిపోయిందా? నిలబడండి.
అమ్మ ఒకసారి సైలెంట్ ఉండు అను.
ఫోటో ఫోటో వేరే దాంట్లో తీయండి.
రాము,
ఇదిగో.
ఓకే
పిల్లలు పడుకున్నారు, సైలెంట్.
ఏడుస్తున్నారండి అందుకనే.
ఓకే. నవంబర్ fourteenth బాగా గుర్తుండిపోతుంది చక్కగా. సరళ గారి పుణ్యమాని, అనుష్ గారి పుణ్యమాని.
అయ్యో స్వామి, పట్టుకున్నాను. మా మా-
ఓకే
మీరు వెళ్తారా?
మాది కూడా ఫోటో.
రండి ఒకసారి. ఓకే,
ఇలా వచ్చండి.
Thank you. One second, happy children's day అందరికీ కూడా. ఓకే, బాగా చదువుకోవాలి అందరూ. ఓకే, మీ ఫ్రెండ్స్ అందరూ సరదాగా ఆడుకోవాలి, బాగా చదువుకోవాలి, మంచి ప్లేస్మెంట్ రావాలి. Thank you thank you.
ఈ లైవ్ ఆపుతారా?
Okay, జై శ్రీనారాయణ. ఆపేస్తాను. ఓకే ఓకే ఓకే, జై Srimannarayana. Bye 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 bye. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. Bye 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 bye. జై శ్రీమన్నారాయణ, బాయ్ బాయ్. ఓకే అభి, బాయ్ బాయ్. ఓకే అమ్మా, జై శ్రీనారాయణ. మరొకసారి లోటస్ లోటస్ చెప్పేది ఓకే, బాగుంది, బాయ్ సార్ గారు, కంగ్రాట్స్.
లోటస్ బాగా నచ్చింది.
జవహర్లాల్ నెహ్రూ గారిని కూడా ఒకసారి తీసుకుందాం సార్. క్లోజ్ ఇప్పుడే మన భారత ప్రధాని గారు. హ్యాపీ చిల్డ్రన్స్ డే బాగా సార్. ఈ రైటింగ్ ఎవరిదండి? ఇది కూడా మీదేనా?
మా నాదే గురువు గారు.
చాలా బాగుంది, హ్యాండ్ రైటింగ్ కూడా బాగుంది, చక్కగా బాగుంది తల్లి. జై శ్రీమన్నారాయణ. ఓకే తల్లి, గుడ్ గుడ్, జై శ్రీమన్నారాయణ. ఓకే అండి, సార్ ఇద్దరిని ఒకసారి బాగా. జై శ్రీమన్నారాయణ. Bye bye bye. Okay,
Very good.
జై శ్రీమన్నారాయణ.
అమ్మ ఇక్కడ
బా, జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. Bye bye. Gandhi మహాత్ములు గారు.
మొన్న మేము వచ్చి
ఎవరైనా దొరికితే కొంచెం మనం వీటికి కొంచెం పెయింట్లు వేయించి చక్కగా ఎవరైనా ఉంటే స్పాన్సర్స్ ఉంటే చక్కగా చేయించి చేయించుకుంటే బాగుంటుంది.
లొకాలిటీ పెట్టండి. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత గుట్టలు గిట్ల అన్ని సరి చేసి ఇప్పుడు మొదలు పెట్టాలండి.
అది సరి చేయించారు, చాలా బాగుంది. అవును, లేదు,
మాస్టర్ ఎక్కడుంటే అక్కడ చక్కగా మొక్కలు పూలు అన్ని అన్ని వేస్తూ ఉంటారు.
అంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా వచ్చాం స్వామి గారు.
వేస్తుంటది అనుష.
మాధురి మీలాగే ఉంటుంది అనుకోండి, డిటో.
అవునండి.
మీకు జెరాక్స్ అనుకుంటాను పిల్ల.
పూలు పెట్టాను, పూలు కూడా పెట్టారు.
ఏం దింపుతారు లేకపోతే నేను వెళ్తాను.
నిమిషం వస్తలేండి.
ఏమంటారు ఆయన? రామయ్య అంటున్నాడు.
Ten minutes.
వద్దులే, లేకపోతే వెళ్ళిపోతాను, అక్కడ దిగిపోతాను. పిల్లోడు ఉన్నాడు మరి, ఆడు అన్నం తింటాడు.
ఓకే, వన్స్ అగైన్ చక్కగా రాము కూడా వచ్చాడు, చక్కగా పిల్లాడు బుద్ధిమంతుడు.
ఇంత ప్లేస్ ఉందనుకో, బాగుంది.
జై శ్రీమన్నారాయణ. ఓకే, సో వన్స్ అగైన్ ఇవాళ చిల్డ్రన్స్ డే స్పెషల్గా master, okay, be happy, thank you. జై శ్రీమన్నారాయణ. ఓకే, ఒక చిన్న పిల్లల స్కూల్కి చిల్డ్రన్స్ డే ఏమో కదా, స్పెషల్ డే అన్నట్టుగా రావడం జరిగింది. ఒకసారి మరొకసారి మీ అందరికీ కూడా అష్టలక్ష్మిపేట నుంచి అమ్మవారి మంగళాశాసనాలు అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
పైకి తీసుకెళ్ళేసాను.